హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇంకా కాశీ ప్రయాణం అనమాట. అది బస్సులో ఉన్నాము. మీకు చెప్తున్నాను కదా ఎన్నో రోజుల నుంచి ఆ జూన్ పదమూడున కాశీ వెళ్తున్నామని. సో రానే వచ్చేసింది. చాలా హ్యాపీగా బస్సులో అయితే విజయవాడ బయలుదేరుతున్నాము. అక్కడి నుంచి ట్రైన్ అనమాట. ఇంకా వాళ్ళ ఇక బస్ స్టేషన్లో దిగాము. అక్కడి నుంచి ఇంకా ఆటోకి పట్టుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కదా. సో ఈ వీడియోలో చాలా వరకు నేనైతే అస్సలు కనిపించలేను, ఎందుకంటే వీడియో తీసుకునేది నేనే కాబట్టి దగ్గరుండి ఫ్యామిలీ అంతటినీ తీస్తున్నాను. ఇంకా అది ఒక్కొక్కళ్ళ చేతిలో ఎంతెంత లగేజ్ ఉందో చూస్తారు, ఎందుకంటే టెన్ డేస్ కదా ట్రిప్పు. ఇంకా అలా బయలుదేరామన్నమాట చక్కగా విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఇంకా మాట్లాడుకొని ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాము. పైగా టీవీ ఉంటుంది కదా రైల్వే స్టేషన్లో, అంటే మన ట్రైన్లు చూపించడానికి ఆ నెంబర్స్ పడే దగ్గర కూర్చుంటాం. ఎందుకంటే నాకు చాలా భయం ఆ ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అని. అస్తమాన నెంబర్ చూసుకుంటా కూర్చుంటాను, ఎందుకంటే రైల్వే స్టేషన్లో అనౌన్స్ చేసే వాళ్ళ వాయిస్ నాకు అస్సలు అర్థం కాదు. హిందీ ఇంగ్లీష్ ఏదేదో చెప్తుంటారు. దానంతటా ఎందుకులే అని చెప్పి టికెట్ చేతిలో పట్టుకొని పద్దాకా టీవీకి వెళ్ళి చూస్తూ ఉంటాను అనమాట, ట్రైన్ ఎప్పుడు వస్తుందా, నెంబర్ ఎప్పుడు పడుతుందా అని చెప్పేసి. ఇక తీసుకెళ్ళి ఏదన్నా చాక్లెట్ బిస్కెట్ ప్యాకెట్ తింటా అంటే వాళ్ళు ఇంకా అమ్మాయ వచ్చేసింది. ఏదో ట్రైను ఎనిమిదో నెంబరు కంపార్ట్మెంట్లో వస్తుందని అనౌన్స్ చేశారు. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా టికెట్ చూసుకుంటున్నాను. ఎస్ ఫైవ్లో వచ్చిందనమాట మాది ఈసారి. సో దానికోసం వెయిటింగ్. ఇంకా ఈలోపు మా పిల్లలు ఉన్న చోట ఉండరు కదా, సరదాగా ఎగురుతూ ఉన్నారనమాట. నేనేమో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. అమ్మయ్య రానే వచ్చింది, ఎక్కేసాము. ఓ ఎంత పెద్ద ఇష్యూ అయిందోనండి ట్రైన్లో. తమిళ వాళ్ళు కూర్చున్నారు మా బెర్త్ మీద. లెగవంటే ఆ ముసలిది లెగవట్లేదు. బాబా బా ఎంత ఇసుకిచ్చిందో. లాస్ట్కి టీసీ వచ్చి లేపితే కానీ లెగవలేదన్నమాట. ఇక తీసుకెళ్ళినవన్నీ ఆ వేళకి మధ్యాహ్నం చక్కగా ఇక ఎక్కడున్నా మా పాప నా పక్కనే ఉంటుంది అనమాట. ఇక వీళ్ళు చక్కగా తీసుకెళ్ళిన పెరుగన్నం, చపాతీలు, రైస్. అది పెరుగన్నం అంటే దద్దోజనం, పాలల్లో చక్కగా అన్నం వేసి తోడు పెట్టుకొని వెళ్తాను నేను ఇంటి దగ్గర నుంచే. ఇంకా అది ఒక రెండు రోజులు పాడవదు అనమాట. ఆ నైట్ ఎక్కాం కదా ట్రైను, ఇది మార్నింగ్ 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 చక్కగా ఆ పెరుగన్నం కలిపేసి తలా ఒక ముద్ద తినేస్తే దండిగా ఉంటుంది అని చెప్పేసి ట్రైన్లో ఎక్కువ నేను పెరుగన్నమే తీసుకెళ్తాను. పెరుగన్నం అంటే దద్దోజనం. ఇంకో మా ఎదురు బెర్త్ మీద ఒక బుడ్డి పాప ఉంది, తమిళం పాప. నా కాడికి చక్కగా వచ్చేసింది అన్నం తింటుంటే. వాళ్ళకి అన్నాలు ఎక్కువ అలవాట్లేదు కదా, చపాతీలు తిని బతికేస్తారు. బట్ పెరుగన్నం చాలా భలే ఇష్టంగా తిన్నది లాక్కొని మరి. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా తినిపించి అనేసరికి ఇంకా నేను తినిపిస్తున్నాను. ఇంక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది ఈవిడ వాళ్ళ అమ్మ.
ఇంకా అలా అనమాట. ఇది వచ్చేసి కాసేపు పడుకుందామని పై బెర్త్కి ఎక్కేసాం అనమాట. సో మధ్యాహ్నం దాటిపోయింది అప్పటికే. రెండు రోజులు ప్రయాణం అండి ట్రైన్లోనే, అస్సలు అమ్మో నీరసం వచ్చేసింది మాకైతే. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఆశ్రమం శ్రీరామతారక ఆంధ్రమాశ్రమానికి చేరుకున్నాం. అప్పటికి రూములన్నీ హౌస్ఫుల్ అయిపోయినాయి. టెర్రస్ మీద ప్లేస్ ఇచ్చారనమాట, హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఇంకా టెర్రస్ మీద చక్కగా ఆ నైట్ నిద్రపోయాము. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయాం. టెర్రస్ మీదే బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి. మాతో వచ్చిన తెలుగు వాళ్ళందరూ కూడా ఇంకా అక్కడే ఉన్నారనమాట. సో ఆ టెర్రస్ మీద వీళ్ళందరూ తెలుగు వాళ్ళే, నెల్లూరు, పాలకొల్లు అలా వచ్చారనమాట వీళ్ళందరూ కూడాను. ఇంకా టెర్రస్ మీదే రెడీ అయిపోయాం మేము. ఇంకా ఆ రోజు ఇంకా గుళ్ళో విశ్వనాథ స్వామి దర్శనం చేసుకున్నాం, కానీ అక్కడి నుంచి ఫోన్లు ఎలో లేదు. ఇంకా గుళ్ళో విశ్వనాథ స్వామి దర్శనం చేసుకొని మొదటి రోజు ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేసాక ఆ బోట్ షికార్ అది కానిచ్చామన్నమాట. అంటే షికార్ ఏం చేయలేదు, జస్ట్ జస్ట్ స్నానం, అదేంటది గంగాహారతి ఉంటుంది కదా, ఇంకా గంగాహారతి చూసుకొని ఇంకా జనాలందరూ కుప్పలు కుప్పలు ఆ బోట్లు కాడ చూసారు కదా ఎలా ఉన్నారు. ముఖ్యంగా ఇంకా వాళ్ళందరం చక్కగా ఇక్కడికైతే ఫోన్ ఎలా ఉంటుంది కాబట్టి నది దగ్గరికి అలా వెళ్ళామన్నమాట సరదాగా. చాలా చక్కగా ఉన్నాయి షిప్పులు, డబుల్ స్టేర్ ఉన్నాయి, త్రిబుల్ స్టేర్ ఉన్నాయి అండ్ సింగిల్ బోట్లు ఉన్నాయి. కాకపోతే మేము చేయలేకపోయాం బోట్ షికారు, అప్పటికే పొద్దుపోయింది బాగా. ఇంకా చీకట్లో ఏం కనిపించిందిలే. ఆ ఘాట్లు చూపెడతారు, నేను మీకు షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూపించాను. సో ఆ బోట్ షికారు చేసామంటే ఏంటంటే ఉన్న ఘాట్లన్నీ చూపెడతారనమాట. చాలా ఘాట్లు ఉంటాయి. ముఖ్యంగా ఒక ఐదారు ఘాట్ల పేర్లు మాత్రం బాగా పలుకుతుంటారు. ఇది మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు అని అలా పలుకుతుంటారు. కానీ మనకు తెలియని ఘాట్లు చాలా ఉంటాయి. అవన్నీ ఆ బోట్ షికారు చేస్తుంటే చూపెడతారు, అక్కడక్కడే ఉంటాయి. సో ఇంకా ఖాళీగా ఉన్న రోజు వెళ్ళొచ్చులే ఒక రోజు అని చెప్పేసి ఇంకా ఆ వేళకి వెళ్ళలేకపోయాం బోట్ షికార్కి. జస్ట్ చూసి వచ్చేసాం అనమాట గంగాహారతితో పాటు. కానీ ఇక్కడ ఎండలండి అస్సలు. టైం అప్పుడు ఏడు, దగ్గర దగ్గర ఏడున్నర అవుతుంది, అయినా కానీ కూల్ అనేదే లేదు ఇక్కడ ప్రదేశం. అమ్మో మనమైతే అస్సలు ఉండలేమేమో అనిపించింది నాకైతే. వీళ్ళు ఎలా ఉంటున్నారో అనుకున్నా నేనైతే. ఇంకా సరదాగా మా పిల్లలందరూ చూడటానికంటే. కానీ కాశీలో ఎమ్మ నడకండి అసలు, అస్తమానం నడుస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆ చిన్న చిన్న గల్లీల్లో అస్సలు ఏమీ ఆటోలు అవి ఏమి పోవు, ఎంతంత దూరమైనా నడుస్తూనే ఉండాలి, చిన్న చిన్న గల్లీలు. ఓహోయ్ అమ్మ చూసారా జనాలు బోట్ షికార్లు ఎలా చేస్తున్నారు. ఆ డబల్ స్టేర్ బోట్లు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా దూరంలో కనిపించేవన్నీ డబల్ స్టేర్. కానీ ఎక్కడెక్కడి నుంచి కాశీ ఎంత పుణ్యక్షేత్రం, ఎక్కడెక్కడి నుంచి జనాలు ఎలా వస్తున్నారో అసలు. చూసారా జనం కుప్పలు కుప్పలే, ఆ బోట్ల నిండా జనమే వాళ్ళందరూ.
శివయ్య శివయ్య వేషం వేసుకున్నాడు పిల్లడు. నన్ను ఫోటో తీయకూడదు అని బాటిల్ అడ్డం పెడుతున్నాడు. అయినా మనం ఎందుకు ఆగుతాం, తీసేసాం అనమాట. జనాలు చూసారా, చీమలు ఉన్నట్టు ఎంత కుప్పలు కుప్పలు ఉన్నారో. చాలా చక్కగా ఉంది, చూడదగ్గ ప్లేస్ అండి కాశీ అనేది. ఎంతో పుణ్యక్షేత్రం కదా. ఇప్పుడు మా నాన్న అంటూ ఉండేవాడు, పుట్టిన వాళ్ళందరూ కాశీ వెళ్ళలేరమ్మా, కాశీ వెళ్ళాలంటే రాసి పెట్టి ఉండాలని చెప్పి. సో ఆ అదృష్టం మా ఇంట్లో నాకు ఉందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా గంగా హారతికి వచ్చేసాము. ఇది గంగా హారతి అంటే ఇక్కడ రోజు నైట్ టైంలో సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది గంగా హారతి, ఎయిట్కి ముగుస్తుందట. సో మేమైతే అందుకున్నాం మొదటి రోజే. డమరకాల సౌండ్, ఉబ్బ హారతి సౌండ్ ఎంత బాగుందో. కాకపోతే నేనేంటంటే ఆ సౌండ్ అంతా తీయలేదు, కాపీరైట్ పడుతుందని. ఇంక దీన్ని గంగా హారతి అంటారు. ఆ డమరకాలు మోగించుతూ చేస్తూ ఉన్నారనమాట. ఇది జనాలకి ఇస్తున్నారు అందుకోండి అని, గంగాదేవికి చూపిస్తున్నారు. ఇక్కడ సింగిల్ పర్సన్ ఉన్నారు, ఇటేపు ఇంకా ఫైవ్ పర్సన్స్ తీస్తూ ఉంటారు జనాలు. ఇది గంగాహారతి మెయిన్ జనం ఇక్కడ లైన్గా ఇస్తూ ఉంటారు చూసారా, ఒక్కొక్కళ్ళు లైన్గా నించొని ఐదుగురు ఇస్తున్నారు. ఇది ఒక ఘాటు. వీడియోలు తీసుకున్నారు వీడియోలు, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు చక్కగా చాలాసేపు ఇస్తారండి గంగాహారతి మాత్రం.
కూర్చొని అందరూ చూస్తున్నారు. ఎంతసేపు ఇచ్చినా కానీ అలా కూర్చొని చూసిపోతుంటారు. ఎందుకంటే అస్సలు ఏమంటారు, మనకి రోమాలు నిక్కర పొడుచుకుంటాయి, అంత వస్తుంటుంది అక్కడి నుంచి శబ్దం, డమరకం శబ్దం అండ్ గంటలు సౌండ్, ఆ హారతి స్మెల్, బాబా సూపర్గా ఉంటుంది. నాకు మాత్రం భలే నచ్చేసింది అసలు. అలా నించొని ఇస్తుంటారు జనాలు. చూసారా ఎక్కడెక్కడి నుంచి వచ్చారో. ఇంక మేమందరం అక్కడికి వచ్చాం కదా, వీడియో చేసిన మొహాలు చూసారా. కానీ ఎమ్మ చెమట్లండి అసలు కారిపోయి స్నానం చేసి అప్పటికప్పుడు కష్టం నుంచి లేచి వచ్చినట్టే ఉంటుంది చెమటలు అయితే. అలా ఉన్నది అక్కడ వేడి. అమ్మో, ఆ వేడిని తట్టుకోవాలంటే ఇక్కడ వాళ్ళు అయితేనే కరెక్ట్, రొట్టెలు తినేవాళ్ళు. మన వల్ల అస్సలు కాదండి, మేమైతే అస్సలు తట్టుకోలేకపోయాం. చూసారా, మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళకి చెమటలే లేవు, మాకు మాత్రం అసలు కారిపోతుంది. జనాలు ఫుల్గా ఉన్నారండి కాశీలో జనాలు మాత్రం. చాలా వరకు మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ముఖ్యంగా. అసలు అమ్మయ్య, ఇక చూడటం అయిపోయింది, సరే రిటర్న్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అమ్మాయి మా అమ్మాయి మంచిగా తీక్షణంగా చూస్తుంది, ఏంటా ఇదంతా అనుకోని. బట్టలు తడిసిపోతుంది మా ఒక్కొక్కరి. సరే, ఇదంతా చూసే ముందు వినే ముందు మాత్రం వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కాశీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా అసలైన దేవుణ్ణి చూపించడానికి అవకాశం ఉండదు, ఫోన్లో ఎలో లేదండి. లేకపోతే చక్కగా దేవుళ్ళని కూడా తీసేదాన్ని, కాకపోతే ఫోన్లో ఎలో లేదు. ఫోన్లు ఉంటే మమ్మల్ని కూడా పంపించట్లేదు, అడుగడుగునా పోలీసులే ఉన్నారు, ఇంకెక్కడ ఫోన్ తీసుకెళ్తాం. సో అందుకని బయట బయట ప్రదేశాలు మాత్రమే వీడియో తీసుకున్నాను. ముఖ్యంగా బోట్ షికార్ ఏదో ఒక రోజు ఇక్కడ ఉన్న ఒక్క రోజులో అయినా బోట్ షికార్ చేయాలి. ముఖ్యంగా పిల్లలు సరదాగా తిప్పాలనేది నా కోరిక. చేద్దాం, చేసిన రోజు ఖచ్చితంగా మీకైతే వీడియో చూపెడతాను.
ఓకే అండి, మరి ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా చాలా thanks. అలాగే చివరిలో ఒక లైక్, ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching and take care. జై కాశీ విశ్వనాథ స్వామికి. ప్లీజ్ మీరు కూడా జై అని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మర్చిపోకుండా కాశీ విశ్వనాథ స్వామికి జై అని అయితే కామెంట్ చేయండి. Okay, bye, take care friends.